Praise the Lord. Welcome to Christ Inus.
ఎలా ఉండాలట? నిష్కలంకురాలుగా కదండి. ఆమె ఒక్కతే, ఆమె తన తల్లికి ఒక్కతే కుమార్తె. ఎలా ఉండాలా? ఈ కన్యకలు ఎలా ఉండాలి అనేసి అంటే, ఏ సంఘానికి నువ్వు వెళ్ళినా కూడా నీవు ఎలా ఉండాలి అనేసి అంటే నిష్కలంకురాలుగా ఆ కన్యకలాగా ఉండాలి. నిష్కలంకం అనేది ఎక్కడ ఉండదు? కన్యకలో ఉండకూడదు. ఉండకుంటే అది ఏమైతుంది అనేసి అంటే భూమి మీద ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉంటాడు కదా. కలంకం అనేది నీలో ఉంటే, అపవిత్రత అనేది నీలో ఉంటే దేవుని బిడ్డలారా, నేనేం చేయబోతున్నాడు అనేసి అంటే ఆ కన్యకను ఈ భూమి మీద విడిచిపెట్టబోతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నీవు నేను ఎలాగా ఉండాలి అనేసి అంటే దేవుని యొక్క సన్నిధిలో నిష్కలంకురాలుగా ఉండాలి. పవిత్రురాలైన కన్యకలాగా మనమందరము కూడా భూమి మీద సిద్ధపడాలి కదా. మనం పేదవారమైనా, గొప్పవారమైనా, ధనికులమైనా, మనకి ఏమీ లేని వారమైనా, మీరు పేదలమైనా పర్వాలేదు. కానీ ఈ లోకంలో మనుషులకు నువ్వు ఏ స్టేటస్లో ఉన్నది కావాలి, కానీ పరలోకపు తండ్రికి ఏం కావాలంటే నువ్వు పవిత్రురాలుగా ఉంటే చాలు, నువ్వు పవిత్రమైన కన్యకగా ఉంటే చాలు, నీవు నిష్కలంకురాలుగా ఉంటే చాలు. దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను అంగీకరించబోతున్నాడు. హల్లెలూయా. ఒక దినమున డిఎల్ మూడీ గారింట ఒక ట్రైన్ ఎక్కాడట. వేరే స్థలంలో వాక్య పరిచయం చేయడానికి ఆ ట్రైన్ ఎక్కితే తన ప్రక్కనే, తన ఎదురుగా మరి చాలా మంది యవనస్తులు కూర్చొని ఉన్నారట. వాళ్ళు ట్రైన్ ఎక్కిన కొద్దిసేపటికే ఏం చేశారట, పేకాట ఆట ఆడటము స్టార్ట్ చేశారట. మా పేకాట ఆడుతూ ఉంటే ఆయన అలాగ నెమ్మదిగా కూర్చొని చూస్తా ఉన్నాడట. వారిలో ఒక తుంటరు కూడా అనేసాడట, సార్ మీరు మా ఎదురుగానే ఉన్నారు కదా, మీరు కూడా మాతో కలిసి ఆడొచ్చు కదా అనేసి అన్నాడట. ఆడొచ్చు అనేసి అని అనగానే అప్పుడు ఆ డిఎల్ మూడీ గారు అనేసి అన్నాడట, ఇప్పుడు నాకు చేతులు లేవు అనేసి అన్నాడట. ఏమన్నాడట? నాకు చేతులు లేవు అనేసి అన్నాడట. అదేంటి సార్, రెండు చేతులు మీ దగ్గర పెట్టుకొని మీరు చేతులు లేవంటున్నారు ఏంటిది అనేసి అన్నాడట. అప్పుడు డిఎల్ మూడీ గారు అన్నట, ఈ రెండు చేతులను నేను ఎప్పుడో యేసయ్యకి ఇచ్చాను అనేసి అన్నాడట. హల్లెలూయా. ఈ రెండు చేతులను నేను ఎప్పుడో యేసయ్యకి ఇచ్చాను కాబట్టి ఆ అపవిత్రమైన కార్యాలు నేను చేయను. అంటే యేసయ్య ఎవరండి?
యేసయ్యకు మీ చేతులు ఇవ్వటం ఏంటిది అనేసి అని చెప్పగానే అక్కడ ఉన్న వారికి, ఆ చీటిపేట ఆడేవారికి యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడో అక్కడ సువార్తను ప్రకటించడం ప్రారంభించాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఒక కన్యక, పవిత్రమైన కన్యకగా నీవు సిద్ధపడాలి అనేసి అంటే, నిష్కలంకురాలుగా ఉండాలి అనేసి అంటే ఈ చేతులు పవిత్రంగా ఉండాలి. ఈ చేతులు ఇష్టానుసారంగా వాడటానికి వీలు లేదు. ఈ కళ్ళు ఇష్టానుసారంగా చూడటానికి వీలు లేదు. ఈ యొక్క కాళ్ళు ఇష్టానుసారంగా నీకు ఇష్టమైన స్థలాలకి వెళ్ళటానికి వీలు లేదు. ఈ యొక్క శరీరము నువ్వు ఇష్టానుసారంగా వాడటానికి వీలు లేదు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఎలాగా ఉండాలి అనేసి అంటే, ఒక టేబుల్ మీద ఉంటున్న ఒక మంచి నెయ్యి ఉన్నదనుకోండి, దాన్ని ఏం చేస్తామట? ఆ నెయ్యి చాలా బాగుంటేనే మనం ఏం చేస్తామంటే ఆ చిన్న స్పూన్ తీసుకొని చక్కగా వేసుకొని తింటా ఉంటాం. దాంట్లో దోమనో ఈగనో ఏదన్నా పట్టిందనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తాము? అది ఎంత పెద్ద బాటిల్ అయినా కూడా దాన్ని తీసి ప్రక్కన పెడతా ఉంటాం. హల్లెలూయా. నీ నా జీవితాలలో ఎక్కడ నీ యొక్క చేతుల ద్వారా ఎక్కడ అపవిత్రత జరుగుతున్నదో, నీ కళ్ళ ద్వారా ఎక్కడ అపవిత్రత జరుగుతున్నదో, నీ శరీరం ద్వారా ఎక్కడ అపవిత్రత జరుగుతున్నదో, నీ కాళ్ళ ద్వారా ఎక్కడ అపవిత్రత, నీ ఆలోచన ద్వారా ఎక్కడ నువ్వు అపవిత్రపరచబడుతున్నావో ఆ అపవిత్రతను తొలగించుకోవటానికి 2065 సంవత్సరాల క్రితమే యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఆయన అంటున్నాడు, యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని ఏం చేస్తుందట? పవిత్రురాలుగా, పవిత్రులంగా చేస్తా ఉంటది. ఆయన రక్తము చేత మనం ఏం చేయాలంటే ప్రతి ఉదయం స్నానం చేయకముందు నువ్వు ఏం చేయాలంటే యేసయ్య రక్తము చేత కడుక్కున్నావా ఈరోజు కదా? ఎన్ని రకాల సోప్స్ అయినా మీరు వాడండి, దాని ద్వారా మన శరీరం శుద్ధి అవుతుంది. కానీ నీ ఆత్మ పట్టిన ఆ కలంకాన్ని మనం ఏం చేయాలంటే ప్రతి ఉదయమే లేచి ఆయన పాద సన్నిధిలో మోకరించి నీవు నేను ఆయన రక్తము చేత కడుక్కోవాలి. హోషేయ గ్రంథము 2వ అధ్యాయం 19వ వచనంలో మనం గమనించినట్టయితే, హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం,
నీవు నిత్యము నాకుండునట్లుగా
నీవు నిత్యము నాకుంటున్నట్టుగా
నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకుందును.
ఇక్కడ హోషేయ ప్రవక్త అంటున్నాడు, నీవు నిత్యము నాకుండునట్లు కదండి కదా. ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యకను ఎవరైనా చూస్తే ఆ పురుషుడి వివాహం చేసుకుంటారా? రీసెంట్ గా నాకు ఒక కాల్ వచ్చిందండి.
ఏంటిది అనేసి అంటే ఫలాని సంఘంలో ఫలాని ఫలాని అనేసి కొన్ని విషయాలు తెలిసినప్పుడు ఆ యవ్వన కుమార్తె ప్రదానం చేయబడిందట. ఆ సంగతి తెలవగానే ఆయన మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకున్న పిల్లోడు వెళ్ళిపోయిందట. ఈరోజు దేవుని బిడ్డలారా, మనల్ని ఎవరు ప్రదానం చేసుకున్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని ప్రదానం చేసుకున్నప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నీవు నిత్యము నాకు ఉండాలా. ఏముండాలా? ప్రదానము చేసుకున్న ఆ యవ్వన ఆ కన్యకను ఆ యొక్క పురుషుడు ఏమనుకున్నాడంటే ఆమె నాకు ఒక్కదానికే దక్కాల. ఏమనుకుంటారు? ఎవరైనా భార్యని ఇంకొకరు చూస్తే ఊరుకుంటారండి? చూస్తారు ఊరుకుంటారా కదా? అప్పుడే మొత్తం రాసేసి కోర్టు సర్టిఫికేట్. అంటే ఇక్కడ మనం చేసింది మనం అనుకున్నాం. హోషేయ ప్రవక్త ఏమంటున్నాడంటే నిత్యము, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు. మన భక్తి ఎలా ఉంటున్నది కదా? మన భక్తి పండగప్పుడే మనం గుడికి వస్తాం. మన భక్తి ఎలా ఉంటుంది? ఇది ఈ రోజు పండగండి అనేసి అంటే పండగ వస్తూ ఉంటాం. ఇదే మనము సెప్టెంబర్లో చేసే స్త్రీల మైత్రి పండగ అయితే ఇదంతా నిండిపోతుంది. ఎందుకు? ఆ రోజు భోజనాలు ఉంటాయి, ఈ రోజు భోజనాలు అంతే తేడా. కానీ అలాంటి భక్తి కాదు. భోజనాల.